నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి ఒలివేటి నాగచంద్రావతి గారు రచించిన స్నేహార్తి అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ రెండు వేల తొమ్మిది సెప్టెంబర్లో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టిస్తున్నానండి. సాయంత్రానికల్లా వచ్చేస్తావుగా? ఆహా, ఏం లేదు, ఇన్ఫర్మేషన్ కోసం అంతే. నన్ను సిటీ బస్ ఎక్కిస్తూ అడిగారు మావారు. వచ్చేస్తావుగా అన్న మాటలోనే వచ్చేద్దు అనే చిన్న అభ్యర్థన. అది నాకు అర్థమైంది, నవ్వొచ్చింది. రెండో ఇన్నింగ్స్లో ఉన్నాం మేము. ఫస్ట్ ఇన్నింగ్స్లో రాజ్యమేలేది మోజు మోహం అయితే, పిల్లలు పెద్దవాళ్ళై ఎవరి గూడు వాళ్ళు ఏర్పాటు చేసుకుని ఎగిరి వెళ్ళిపోయాక మొదలయ్యే సెకండ్ ఇన్నింగ్స్లో భార్యాభర్తల మధ్య అల్లుకునేది అనుబంధం, అటాచ్మెంట్. ఆఫీస్ నుండి రాగానే నేను ఇంట్లో కనపడకపోతే ఆయన గారి మొహం ఎంత డల్ అయిపోతుందో నాకు బాగా తెలుసు. కానీ నేను ఇప్పుడు ఏమాత్రం మెత్తపడదలుచుకోలేదు. వెళ్ళేదెక్కడికి? రాధిక దగ్గరికి. ఏమో చెప్పలేను, అది రాణిస్తుందని నమ్మకం లేదు నాకు, చూస్తాను అన్నాను బెంగం సడలనివ్వకుండా. సరే సరే, జాగ్రత్త, అడ్రస్ అది సరిగ్గా ఉందిగా, కనుక్కోగలవుగా అన్నారు సమాధాన పడిపోతూ. ఆహా అంటూ ఉండగానే బస్ కదిలింది. కిటికీ పక్క సీటు, గాలి చల్లగా మొహానికి తగులుతోంది. నేను దిగాల్సింది లాస్ట్ స్టేజ్లో, తేలిగ్గా గంట పడుతుంది. తీరిగ్గా వెనక్కి ఆనుకుని కూర్చుని ఆలోచనల్లోకి ఎగిరిపోయాను. కాసేపట్లో రాధికను కలుసుకోబోతున్నానన్న ఆనందం మనసును ఉత్సాహభరితం చేస్తోంది. రాధిక నా తొలి స్నేహితురాలు. నా చిన్నప్పుడు ఊరికి దూరంగా కొత్తగా కడుతున్న కాలనీలో ఉండేవాళ్ళం. మాకు రెండిళ్ల అవతల రాధిక ఇల్లు. కాలనీకి ఇంకా మున్సిపల్ వాటర్ సప్లై లేదు. మా బావిలో నీళ్లు తీయగా ఉండేవి. రాధిక వాళ్ళమ్మ మా ఇంటికి మంచినీళ్ళ కోసం వచ్చేది. వెంటే రాధిక వచ్చేది. నూతి పళ్ళెంలో బిందె పెట్టి ఆవిడ మా అమ్మతో కబుర్లలో పడితే మేమిద్దరం ఆటల్లో పడేవాళ్ళం. అలా మూడేళ్ల వయసులోనే మొదలైంది మా స్నేహం. కాలనీలో విసిరేసినట్టుగా అక్కడొకటి ఇక్కడొకటి పూర్తయి కాపురాలుంటున్న ఇళ్లలో మా ఈడు ఆడపిల్లలు లేరు. మా మధ్య స్నేహం గబగబా పెరిగిపోయి మర్రి ఓడల్లా పెనవేసుకుపోవటానికి అది కూడా ఒక కారణం కావచ్చు. కడుతూ కడుతూ సగం తయారైన ఇళ్ళన్నీ మాకు బొమ్మరిళ్లే. ఇటుకలు, ఇసుక, ఆ ఇసుకలో దొరికే ఆల్చిప్పలు, శంఖాలు మాకు ఆట వస్తువులు. అక్కడ పెరిగిన పిచ్చి మొక్కల ఆకులు పూలు మా బొమ్మలకు అలంకారాలు. రాధిక వాళ్ళ అమ్మో మా అమ్మో మమ్మల్ని వెతుక్కుంటూ వస్తే తప్ప మా ఆటలకి అంతు దరువు ఉండేది కాదు.
ఆ ఏడాది కాన్వెంట్లో జాయిన్ చేశారు ఇద్దరిని. ఒకే స్కూలు, ఒకే క్లాసు, కానీ సెక్షన్లు మాత్రం వేరయ్యాయి. నేను కొద్దిగా విచారపడ్డాను, అయ్యో రాధికతో కలిసి ఉండటానికి వీలు లేకపోతుందే స్కూల్లో అని. అంతే, రాధిక అలా కాదు, వాళ్ళ నాన్న దగ్గర ఏడ్చి గోల పెట్టి స్కూలుకు వెళ్ళనని మారం చేసి ఆయనతో ఆ స్కూలు ప్రిన్సిపాల్కు రిక్వెస్ట్ చేయించి మొత్తానికి నా సెక్షన్కి మార్చేదాకా వదిలిపెట్టలేదు. అప్పుడు అర్థమైంది రాధికకు నేనంటే ఎంత ఇష్టమో. ఆ తర్వాత కూడా అప్పుడప్పుడు రాధిక చేష్టలు నా మీద తనకున్న అభిమానాన్ని చెప్తూనే ఉండేవి. ఒకసారి ఏదో పండుగ, బహుశా శ్రావణ శుక్రవారం అయి ఉండాలి, రాధిక చక్కగా అలంకరించుకుని వచ్చింది మా ఇంటికి. పట్టులంగా, వెల్వెట్ జాకెట్టు, నడుముకు వడ్డాణం, మెళ్ళో హారం, బుట్ట బొమ్మలా ముద్దొచ్చేలా తయారు చేసింది వాళ్ళమ్మ. ఆర్థిక అసమానతల సంగతి ఇంకా గ్రాహ్యానికి రాని వయసు మాది. రెండు మీటర్ల పూల బట్టతో గౌను కుట్టించింది మా అమ్మ నాకు. రాధికను చూసి నా కళ్ళు మెరిస్తే నన్ను చూసిన రాధిక మొహం వెలవెలబోయింది. ఇప్పుడే వస్తానుండు అని వెనక్కి వెళ్ళిపోయింది రాధిక. అరగంటలో తిరిగి వచ్చింది, సాదా గౌను, సన్నటి గొలుసుతో. నిజంగా ఆ క్షణంలో రాధికంటే నాకు కలిగిన భావానికి భాషారూపం ఇవ్వటం నా వల్ల కాలేదు. కానీ రాధిక భుజం చుట్టూరా చేయి వేసి మనిద్దరం ఎప్పుడూ ఒక జట్టుగానే ఉండాలి సరేనా అని అనటం మాత్రం నాకు బాగా గుర్తుంది. మా ఇద్దరి మధ్య సాన్నిహిత్యం పెరిగే కొద్దీ రాధికకు నేనంటే ఆరాధన అంతగానో పెరిగిపోయింది. ఎంతగా అంటే నేను చేసిన తప్పులు కూడా తన నెత్తిన వేసుకునేటంత. స్కూల్లో ప్రయోగం ఏదో చేస్తూ బీకర్ ఒకటి నేను పగల కొడితే అది తనే చేశానని చెప్పి టీచర్ చేత చేతి మీద కట్లు తేలేలా దెబ్బలు తింది. ఎందుకే అట్లా అంటే నిన్ను కొడుతూ ఉంటే నేను చూడలేను అంది. అట్లాంటి ప్రాణం పెట్టే స్నేహితురాలు ఎవరికి మాత్రం అపురూపం అనిపించదు. రాధిక నాకు ప్రియాతి ప్రియమైపోయింది. మాకు పద్నాలుగేళ్ళు వచ్చిందాకా మా స్నేహం అలాగే సాగింది. ఎంత మధురమైన రోజులవి. వచ్చిన ప్రతి ఊహని కలబోసుకోవటం, కలిగిన ప్రతి ఆలోచనని పంచుకోవటం, భవిష్యత్తుని వర్తమానంలో దర్శించి పరవశించిపోవటం, ఏవేవో ఊసులు నవ్వులు. ఓహ్, తలుచుకుంటే ఇప్పటికీ మనసు పులకరించిపోతుంది. ఈ మధ్యలో సరోజిని, సత్యవతి, వరలక్ష్మి, ఆశాలంటే అందరూ అమ్మాయిలు నదిలో కలిసే వాగులో వంకల్లా మా స్నేహంలో కలిశారు. ఒక్కొక్కరు ఒక్కో పరిస్థితుల్లో పంట కాలంలా మా నుంచి విడిపోయి వెళ్ళిపోయారు. మా ఇద్దరి స్నేహం మాత్రం చెక్కు చెదరకుండా జీవనదిలా ఎప్పటికీ సాగిపోతుందనుకున్నాం. కానీ రాధిక వాళ్ళ నాన్నగారు కొత్త బిజినెస్ స్టార్ట్ చేసుకుని ఫ్యామిలీతో సహా దూరంగా వెళ్ళిపోయారు. మేము చాలా దుఃఖపడ్డాం. ఇప్పటిలా ఇంటింటా టెలిఫోన్ సౌకర్యం వ్యాప్తి చెందని కాలం. సెల్ ఫోన్లు ఊహకు కూడా అందవేమో. అంచేత ఉత్తరాలు మాత్రం తరచూ రాసుకుంటూ ఉండాలని, ఎప్పుడూ ఈ స్నేహాన్ని మర్చిపోకూడదని ఒకరికొకరం చెప్పుకుని విడిపోయాం. ఎంతో ఎమోషనల్గా రెండు మూడు ఉత్తరాలు వెంట వెంటనే రాసుకున్నాం కూడా.
ఆ తర్వాత ఆ ఉద్రేకం పలచపడింది. ఆ తర్వాత ఆగిపోయింది. ఏడాది తర్వాత రాధిక పెళ్లి శుభలేఖ వచ్చింది మాకు. వెళ్ళాలని చాలా ఉబలాట పడ్డాను. అబ్బో చాలా దూరం, దారి ఖర్చులే బోలెడవుతాయి అన్నారు నాన్న. పెద్దల చాటు ఆడపిల్లని ఏం చేయగలను, అంతే. ఆ తర్వాత రాధిక సమాచారమే నాకు అందలేదు. నేను రాసిన రెండు ఉత్తరాలు తిరిగి నాకే వచ్చేశాయి ఎందుకో. అలా రాధిక నాకు పూర్తిగా దూరం అయింది. కానీ కంటికి కనపడనంత మాత్రాన, కబురుకు అందనంత మాత్రాన నా మనసులో గాఢంగా ముద్రించుకుపోయిన ఆ స్నేహం తాలూకు గుర్తులు ఎలా మాసిపోతాయి? రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచినా, గృహిణిగా, అమ్మగా, అమ్మమ్మగా ఎన్ని దశలు దాటినా రాధిక నా జ్ఞాపకాల్లో పదిలంగా ఉండిపోయింది. అప్పుడప్పుడు కల్లో కూడా వచ్చి పలకరించేది. ఎక్కడుందో ఎలా ఉందో అనుకునేదాన్నప్పుడు. ఇదిగో ఇన్నాళ్లకి, కాదు కాదు ఇన్నేళ్లకి రాధిక జాడ తెలిసింది. మొన్న మధ్య ఓ పెళ్లి ఫంక్షన్లో ఒక ఆవిడ పరిచయం అయింది. పుట్టిళ్ళు, చదువులు ఇలాంటి మాటలు దొర్లుతున్న సందర్భంలో అనుకోకుండా ఆవిడ రాధిక పినతల్లి కూతురని తెలిసింది. అరే మీకు తెలీదా, రాధిక వాళ్ళు ఈ ఊళ్ళోనే ఉన్నారు అందావిడ. నిజంగా చెప్తున్నాను, ఆ తర్వాత అక్కడ పెళ్ళి ఎలా జరిగిందో నాకు తెలియలేదు. అడ్రస్ అడిగి తీసుకున్నాను. ఇదిగో ఇలా బయలుదేరాను. మేడం ఇదే లాస్ట్ స్టాపు, చెప్పమన్నారుగా. కండక్టర్ హెచ్చరికతో ఈ లోకంలోకి వచ్చాను. సంపన్నులుండే లొకాలిటీ అది. అక్కడే ఉంది బృందావనం, పోష్గా ఉండే అపార్ట్మెంట్ల సముదాయం. ఎప్పుడో కంఠోపాఠం అయిపోయింది. కానీ ఎందుకైనా మంచిదని అడ్రస్ స్లిప్ తీసి చూశాను. నాలుగో అంతస్తు, రెండు వందల పన్నెండో నెంబర్ ఫ్లాటు. లిఫ్టులో ఫోర్త్ ఫ్లోర్కు చేరుకున్నాను. రెండే ఫ్లాట్లున్నాయి అక్కడ. కుడివైపున రెండు వందల పదకొండు, ఎడం వైపున. అటుగా అడుగులు పడే కొద్దీ ఏదో తెలియని ఉద్వేగం అలముకుంటోంది లోపల. కాలింగ్ బెల్ నొక్కాను. నన్ను చూడగానే ఏమవుతుంది రాధిక? మాటలు రాని సంభ్రమంలో ఉక్కిరి బిక్కిరి అవుతుందా? గట్టిగా కౌగులించేసుకుంటుందా? ఊపిరాడకుండా ప్రశ్నల వర్షం కురిపిస్తుందా? లేకపోతే గట్టిగా ఏడ్చేస్తుందా? ఎవరు కావాలండి? సర్వెంట్ అనుకుంటా తలుపు తీసి అడిగాడు. రాధిక. అమ్మగారా ఉన్నారు, పిలుస్తాను, లోపలికి రండి అడ్డు తొలగుతూ అన్నాడు. లోపలికి అడిగేశాను. ఓపెన్ వరండా చాలా విశాలంగా ఉంది. రకరకాల పూల మొక్కలు, క్రోటన్స్ కుండీల్లో ఆర్చీలుగా అందంగా అమర్చారు. చిన్నప్పటి నుండి రాధికకు పూలన్నా పూల మొక్కలన్నా మహాపిచ్చి. ఆ సరదా ఇప్పటికీ అలానే ఉందన్నమాట. లోపల నుండి మాటలు నవ్వులు వినవస్తున్నాయి. రాధిక భర్త ఓ పెద్ద ఆఫీసర్. ఆయన కోసం వచ్చే వాళ్ళ కోసం అనుకుంటా నాలుగు కుర్చీలు వేసున్నాయి అక్కడ. నేను ఒక దానిలో కూర్చోబోతున్నాను. ఎవరు?
గబుక్కున తిరిగాను అటుకేసి. మెయిన్ రోడ్డు ముందర పక్కనే మరొక ఆమెతో సహా నించునుంది రాధిక. అవును, తను రాధికే. అణగకుండా గుబురుగా పొట్టిగా ఉండే ఆ నొక్కుల జుట్టు, ఆ పెద్ద కళ్ళు, ముఖ్యంగా పెదవి పక్కన పెసరబద్దంతా పుట్టుమచ్చ. వయసు మళ్ళిందే కానీ ఆ పోలికలు ఎక్కడికి పోతాయి? నా రాధికను ఎక్కడున్నా పోల్చుకోగలను నేను. నేను ఇందూని, ఇందిరని చిరునవ్వుతో చెప్పాను. నాలా చూడగానే గుర్తుపడుతుందనుకున్నాను. పోనిద్దు, ముప్పై రెండేళ్ల గ్యాప్. వయసు కాలము శరీరాకృతిలో ఎన్నో మార్పులు తెచ్చుంటాయి. తక్షణం తెలుసుకోలేకపోవటం పెద్ద తప్పేం కాదులే, క్షమించేయొచ్చు. ఇందిరా? ఏ ఇందిరా? అదేదో వెల్ నోటెడ్ అయినట్లు పేరొక్కటి చెప్తే ఎలాగా? ఆమె కంఠంలో విసుగు. జంకాను నేను. నాకు తెలిసిన రాధిక ఇంత కటువు కాదే. మీరు మేము ఏలూరు అశోక్ నగర్ కాలనీలో ఉండేవాళ్ళం. మన చిన్నప్పుడు దాదాపు ముప్పై ఏళ్లకు పైబడిందనుకో. ఒకే వీధిలో ఉండేవాళ్ళం, ఒకే స్కూల్లో చదువుకున్నాం. మర్చిపోయావా రాధి? ఎంత స్నేహంగా ఉండేవాళ్ళమో అప్పుడు, ఎలా ఆడేవాళ్ళమో. అలా చెప్పుకోవలసి రావటం చిన్నతనంగా అనిపిస్తున్న ఓ చిన్ని ఆశ. చటుక్కున గుర్తుకొచ్చేసి చప్పున దగ్గరకొచ్చేయకపోతుందా అని. అబ్బో, ముప్పై ఏళ్ల కిందటి మాట కావచ్చులేండి, నాకు జ్ఞాపక శక్తి కొంచెం తక్కువ. సరే అయితే ఏమిటి? అది రాధిక రియాక్షన్. అంత వివరంగా చెప్పినా కూడా గుర్తుకు రాలేదా? వచ్చినా నిర్లక్ష్యమా? అదేమిటి అలా అడుగుతుంది? ఏం చెప్పను సమాధానం? నాలో ఉత్సాహం నీరు కారిపోతుంది. కనీసం లోపలికి రమ్మనైనా పిలవదేం? రాధిక గారితో ఏమన్నా పనుందా? పర్వాలేదు చెప్పండి. నేను మాట్లాడకపోవటం, తటపటాయించటం చూసి గుమ్మంలో ఉన్నావిడ అడిగింది కొంచెం సౌమ్యంగా. పనా? ఏం పని? తనతో పనుండొచ్చానా నేను? అసలు ఎందుకు వచ్చాను? అప్రయత్నంగా నా తల అడ్డంగా ఊగుంటుంది. ఆవిడతో కాకపోతే మరి జనార్దన్ గారితో పనుండొచ్చారా? మీది వ్యాపారమా? ఏదైనా ప్రాబ్లమా? టకటకా ప్రశ్నలు వేస్తుంది ఆవిడ. రాధిక భర్త సేల్స్ ట్యాక్స్ ఆఫీసర్. నా రాకకు ఏం అర్థం తీసుకుంటున్నారో అర్థమవుతోంది. తెల్లబోయాను నేను. ఎంత అపోహ! నేను నోరెత్తే లోపలే రాధిక తనకంతా అర్థమైనట్టు, ఓ ఆయన కోసమా అంది అదోలా మొహం పెట్టి. ఆయన ఇంట్లో లేరు. ఒకవేళ ఉన్నా ఆఫీస్ వర్క్ విషయాల్లో నేను అసలు కలగ చేసుకోను, ఎంత స్నేహితులైనా సరే. సారీ అంది. మీరిక వెళ్ళొచ్చు అన్నట్లు సీరియస్గా.
నాకు మతిపోతోంది. రాధి, నా మాటలు పూర్తిగా విని మాట్లాడు, నేను నీకోసమే వచ్చాను. నా మాట పూర్తి కాకముందే విరుచుకుపడింది రాధిక. ఏమిటండి ఇందక్కడి నుండి చూస్తున్నాను, అండి అండి అంటూ నేను ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నాను, నువ్వు నువ్వు అంటారేమిటి? మేనర్స్ లేని వాళ్ళంటే నాకు అసహ్యం అంది. నా నాలుక మీద తడారిపోయింది. ఇంకా అక్కడ నిలబడాలని కానీ, నిలబడి మాది వ్యాపారం కాదని తనని చూసి మాట్లాడాలనే కోరికతో కలవరించిపోతూ వచ్చానని చెప్పి ఒప్పించాలని కానీ నాకు అనిపించలేదు. మళ్ళీ మాట్లాడితే మరుక్షణం తన ముందర నుంచి మాయమైపోతే బాగుండని అనిపించింది. గిరుక్కున వెనక్కు తిరిగాను. వెనక నుండి మెల్లగా మాటలు వినపడుతున్నాయి. చిన్నప్పుడు ఫ్రెండును అంటోందిగా, నిజంగానే మిమ్మల్ని చూడటానికి వచ్చిందేమో అంటోంది ఆవిడ. చాలే, ఎప్పుడో ముప్పై ఏళ్ల క్రితం ఫ్రెండ్షిప్ కారణంతో నన్ను చూడటానికి వెతుక్కుంటూ ఇంత దూరం వచ్చిందనుకుంటున్నావా? సిల్లి, అంత పిచ్చివాళ్ళు ఉన్నారంటే నమ్మను నేను, ఇంకేదో మోటివ్ ఉండే ఉంటుంది. రాధిక మాటలవి. నా చెవులు రెండు పని చేయకపోతే బాగుండుననుకుంటూ గబగబా లిఫ్ట్ కేసి నడిచాను. మనసంతా మొద్దుబారినట్లుంది. ఎలా బస్టాండ్కి వచ్చానో, ఎలా ఇంటికి చేరానో నాకే తెలీదు. తాళం తీసి మంచం మీద పడ్డాను. ఒంట్లో చైతన్యాన్ని ఎవరో బ్లాటింగ్ పేపర్తో ఒత్తేసినట్లు ఏదో నీరసం. వెళ్ళేటప్పుడు ఇంట్లో ఎక్కడ పని అక్కడే వదిలేశాను. కానీ ఇప్పుడు ఏమీ చేయాలనిపించడం లేదు. నా మీద నాకే జాలి. ఎప్పుడూ లేంది బావురుమని ఏడవాలనే కోరిక. కనీసం ఆకలి కూడా వేయట్లేదు. సాయంత్రం ఆయన వచ్చేదాకా అలానే నిస్సత్తువుగా మంచం మీద పడుకుండిపోయాను. తలుపు తీశాను. నన్ను చూడగానే మా వారి మొహంలో ఆశ్చర్యం, ఆనందం కలగలిసి తాండవమాడాయి. అరే వచ్చేసావా? అస్సలు ఊహించలేదు సుమా. మంచి పని చేశావు, నిజంగా మంచి పని చేశావు అన్నారాయన సంతోషంగా. ఒక తిరస్కారం చవి చూసిన వేళ ఆ వెనకే లభించిన పురస్కారంలా ఆయన నుంచి ఈ రకమైన ఎదుర్కోలు నాకు ఓదార్పుగా, సగం వేదన తీరినట్టుగా అనిపించింది. ఏమిటో స్నేహితురాళ్ళిద్దరూ పొద్దుటి నుంచి కబుర్లతోనే కడుపు నింపేసుకున్నారా ఏం? ఏమీ తిననట్లు మొహం అలా ఒడిలిపోయింది అంటూ ప్రేమగా పరామర్శిస్తూనే, ఇందు నీకు ఇంకొక సర్ప్రైజ్, నీకోసం ఇంకొకరిని తీసుకొచ్చాను చూడు అన్నారు నవ్వుతూ. ఆయన మాటలు ఇంకా పూర్తవ్వలేదు. వాకిట్లో ఆటో ఆగింది. సల్వార్ కమీజులో ఉన్న ఒక ఆవిడ దిగింది. ఒక స్నేహితురాల్ని నువ్వు వెతుక్కుంటూ వెళ్ళావా? నిన్ను వెతుక్కుంటూ ఇంకొక స్నేహితురాలు ఇటు వచ్చారు. ఆటో వాడికి డబ్బులిస్తున్న ఆవిడ్ని కంటితో చూపిస్తూ, షీలా, కాకినాడలో మీ అమ్మమ్మ గారి ఇంటి ఎదురుగా నీ కన్నడ స్నేహితురాలు షీలా, చూడు చూడు, జ్ఞాపకం రావట్లా? తొందర తొందరగా అడిగారు.
స్నేహితురాలా? షీలానా? అయోమయంగా నేను అటు చూశాను. నా వయసే, చెంపలు నెరిశాయి ఆవిడకిను. కాకపోతే ఆ డ్రెస్సులో కాస్త చిన్నగా కనపడుతుంది అంతే. అది అలా ఉంచితే తానెవరో ఏమిటో నాకు ఏ ఆనవాలు దొరకట్లేదు. ఇంతకుముందు షీలా గారు మా బ్యాంకుకు రెగ్యులర్గా వచ్చే కస్టమర్గా ముఖపరిచయం. ఈరోజు అనుకోకుండా నా పర్సులో మన ఫోటో చూశారు, నిన్ను గుర్తుపట్టారు. ఇందిరి కదూ నా ఫ్రెండే తాను అంటూ ఏదో నిధి కనిపెట్టినట్లు తెగ సంబరపడిపోయారు. అరగంట సేపు నీ గురించే స్తోత్రం అనుకో. ఇప్పటికిప్పుడు నిన్ను చూస్తే కానీ రాత్రికి నిద్ర పట్టదంటారు. ఏం చేయను, నువ్వు వచ్చుంటావో లేదో అని అనుమానం. అదృష్టం నువ్వు ఉన్నావు. పాపం ఆవిడ కోరిక తీరింది. ఆవిడతోటి పరిచయాన్ని ఆయన అలా చెప్తూనే ఉన్నారు. ఈలోగా ఆమె నాకు దగ్గరగా వచ్చేసింది. ఇందు బావున్నావా? ఎంతకాలమైంది నిన్ను చూసి, ఏంటి అలా చూస్తావు, గుర్తులేనా నేను? ఆత్మీయంగా అంటూ నా చెయ్యి తన చేతిలోకి తీసుకుంది. ఏమని చెప్పాలి? ఇంత దగ్గరగా చూసినా ఏ స్నేహితురాలి పోలిక పొడగట్టడం లేదే. ఓ పక్క పరిచయం లేదనిపిస్తూ ఉంటే ఆవిడ నా చేతులు పట్టుకోవటం, భుజం మీద చెయ్యటం నాకేమిటో కాస్త ఎబ్బెట్టుగా ఇంకాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది. మొహమాటంగా చెయ్యి విడిపించుకున్నాను. సారీ అండి, నిజంగా జ్ఞాపకం రావటం లేదు అని మర్యాదగా చెప్పాలని నా ఆలోచన. నాలుగు చివరిదాకా ఆ మాట వచ్చేసింది కూడాను. భలేవారే, మిమ్మల్ని మర్చిపోవటం ఏమిటి అసలు? మీ గురించి, మీరిచ్చిన తీగ గులాబీ మొక్క గురించి, మీ అమ్మగారు చేసి పెట్టిన బిసిబెళే బాత్ గురించి సందర్భం వచ్చినప్పుడల్లా చెప్తూనే ఉంటుంది. ఎవరిని మర్చిపోయినా ఫ్రెండ్స్ని మాత్రం మర్చిపోదండోయ్ మా ఇందు అన్నారు మా వారు. హతోస్మి, ఇంకేం మాట్లాడను? నా వాలకం చూసి ఆవిడెవరో నాకు తెలియటం లేదని అర్థమైపోయినట్లుంది ఆయనకు. వెనక నుంచి సైగలు చేస్తూ ఉండటమే కాకుండా ఆవిడ తనకు చెప్పిన కబుర్లలో నుంచి కొన్ని తీసి నాకు హింట్ ఇవ్వటానికి ప్రయత్నిస్తున్నట్లున్నారు ఆయన. నాకు కొంచెం చిరాకు అనిపించింది. అసలే ఆశాభంగంతో అవమాన భారంతో ప్రాణం అలసిపోయినట్లుంటే ఎవరినో తీసుకొచ్చి నస ఏమిటి అని. గమ్మత్తు ఏమిటంటే అన్ని హింట్లు ఇస్తున్నా నా బుర్రలో వెలగని బల్బు నిజంగా అంటున్న ఆమె మొహంలో వెలిగింది. మామూలు బల్బు కాదు, వెయ్యి వోల్టుల వెలుగు. నన్ను చూడగానే రాధిక మొహంలో వస్తుందని నేను ఆశపడ్డ వెలుగు. ఆ వెలుగులో నాకు జ్ఞానోదయం అయింది. నేను చేయబోయిన తప్పిదం నాకు తెలిసొచ్చింది. రాధిక ఉదాసీనత నన్నెంత క్షోభ పెట్టిందో. మీరెవరో నాకు తెలియదని ఆమె మొహం మీద విరిచినట్లు చెప్తే నా నిర్మోహమాటం తనని అంత బాధ పెట్టదా? ఏమైంది నా వివేకం?
నా తొందరపాటును కప్పుకొచ్చిన ఆయన్ని కృతజ్ఞతగా చూశాను. నేనింకా ఆలోచించలేదు. రాధిక చేసిన గాయం తాలూకు నొప్పి ఇంకా బాధిస్తూనే ఉండగా అదే తప్పు నేనెలా చేయను? తానెప్పటి స్నేహితురాలో ప్రస్తుతం జ్ఞాపకంలో ఉండకపోవచ్చు. కాసేపు గతకాలాన్ని తిరగేసి అమ్మమ్మగారి ఊరు, సెలవుల్లో ఆ ఊళ్ళో గడిపిన రోజులు, ఆ ఊరి వాళ్ల పరిచయాలు, ఆ జ్ఞాపకాల తలుపులు తెరిచి వెతికితే ఎక్కడో ఓ చోట షీలా దొరకపోదు. ఈలోగా రాధికలా తొందరపడి నా కోసం స్నేహహస్తం చాచి వచ్చిన ఈమెను ఎందుకు బాధ పెట్టాలి? ఈమెను ఆదరించటంలో, ఆహ్లాదపరచటంలో తీరని నా స్నేహార్తిని తీర్చుకోవాలి గాని. అంతే, ఆలోచనలకు ఫుల్ స్టాప్ పెట్టి హృదయపూర్వకంగా షీలా అంటూ రెండు చేతులా స్వాగతించాను. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.